Welcome to T eighteen news, మన ఛానల్ మన నేస్తం. ఆర్జీ వన్ పరిధి జీడీకే లెవెన్ ఇంక్లైన్ అధిక ఉత్పత్తితో ముందుకు దూసుకుపోతుంది. ఉత్పత్తి ఉత్పాదకతలో భాగంగా ఒక రోజుకు గాను గనికి నిర్దేశించిన ఒక్క రోజు ఉత్పత్తి రెండు వేల ఏడు వందల ఎనభై మూడు టన్నులకు గాను ఐదు వేల ఆరు వందల పన్నెండు టన్నుల బొగ్గును వెలికితీసి గత పదకొండు సంవత్సరాల చరిత్రను తిరగరాసిందని గని ఏజెంట్ చిలక శ్రీనివాస్, మేనేజర్ మల్లేష్ అధికారులను కార్మికులను అభినందిస్తూ స్వీట్లు పంచిపెట్టారు. రక్షణతో క్రమశిక్షణతో ఈ యొక్క ఉత్పత్తికి పాటుపడిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేశారు. అంతేకాకుండా కొత్తగా వచ్చిన మహిళా అధికారుల పని విధానాన్ని ప్రశంసించారు. మున్ముందు కూడా ఉత్పత్తిలో అందరూ భాగస్వాములై రక్షణతో కూడిన ఉత్పత్తిని వెలికితీసి అనుకున్న టార్గెట్ను రీచ్ కావడం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో సేఫ్టీ ఆఫీసర్ మల్లేష్, సంక్షేమ అధికారి రవీందర్, గుర్తింపు సంఘం నాయకులు pit secretary Nayani Shankar, G M committee member Raju తదితరులతో పాటు కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అండ్ యూనియన్ నాయకులందరికీ పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మీ అందరు కూడా చాలా చక్కటి టీం వర్క్ చేశారు. ఈ ఐదు వేల ఆరు వందలని బ్రేక్ చేసి థర్టీ ఫస్ట్ మార్చ్ లోపు ఒకరోజు ఆరు వేలు చేయాలి.
చేద్దాం సార్, పక్కా.
మీరు చేయగలరు, మీరు చేయగలరు.
మీ ప్రోత్సాహం ఓకే.
స్ట్రెంత్ ఉంది, నాకు తెలుసు ఆ విషయం. ఒకే ఒక జాగ్రత్త నేను చెప్పాలి పెద్దవాడిగా మీ అందరి ముఖ్య ముఖ్యంగా గతంలో కూడా మనకి ఇట్లాంటి మంచి పీక్ ప్రొడక్షన్ రీచ్ అయిన టైంలో చిన్న చిన్న మిస్టేక్స్ చేయడం వల్ల యాక్సిడెంట్స్ జరిగినాయి. ప్రమాదం జరిగే పరిస్థితులే లేవు గనిలో, ఎక్కడ కూడా ప్రాణ ప్రాణాంతకమైన ప్రమాదం జ- జరిగే పరిస్థితి లేదు. సూపర్వైజర్స్ వచ్చారు, ఆఫీసర్స్ వచ్చారు. నిన్నటి ఉత్పత్తి ఈ మూడు వేల ఆ, రెండు వందల శాతం ఐదు వేల ఆరు వందల టన్ను వచ్చిన దాంట్లో మన మహిళా ఆఫీసర్ల పాత్ర కూడా చాలా ఉంది. నలుగురు మహిళా ఆఫీసర్స్ ప్రొడక్షన్ షిఫ్ట్లో నిన్న ఉన్నారు. పేరు పేరున మీకు అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. Nine Shankar and Raju with a round of applause. మొత్తం టూ హండ్రెడ్ పర్సెంట్ ప్రొడక్షన్ తీసుకురావడంలో ముందుండి నడిపించిన టీం అందరు. సో అందరూ బాధ్యతగా పనిచేసుకోవాలి మనం. Manager, all officers, supervisors, operators అందరు కూడా congratulations. Thank you, thank you అని అందరికీ. మేనేజర్ స్వీట్స్ తెప్పించారు, అందరు స్వీట్స్ తీసుకోండి.